టీం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇతర కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులందరికీ, ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తులందరికీ, ముందుగా గల్ఫ్ ఎన్ఆర్ఐ కౌన్సిల్ ఉన్నటువంటి మా వెంకటన్న గారికి, కోడూరు వెంకటన్న గారికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, మన ముదిరాజ్ సంఘం అధ్యక్షుడైనటువంటి నరసింహన్న గారికి, ఇతర కులస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ కువైట్ తరఫున మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు తమ్ముడు ప్రసాద్ గారికి ప్రత్యేకంగా మీ టీం సభ్యులందరూ ధన్యవాదాలు. ఇకపోతే మందకృష్ణ మాదిగ గారి గురించి చెప్పాలంటే, జాతి కోసం చాలా మంది ఆ కులాల పేర్లు చెప్పుకొని, ఆ కుల నాయకులుగా ముద్ర వేసుకొని, కులస్తులకి ఏదో చేస్తాం, మేము కులస్తులకి ఏదో మేము ఉద్ధరిస్తామని వచ్చే వ్యక్తులందరికీ ఇలాంటి మహనీయుడు ఆదర్శంగా నిలవాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు పెద్దలందరూ మాట్లాడారు ఆయన గురించి. ఒక కులం పేరు చెప్పి దేశం అంతా గౌరవపడే స్థాయికి ఆ కులాన్ని తీసుకొని వచ్చిన మహనీయుడు మన మందకృష్ణ మాదిగ గారు. అలాంటి మహనీయుడు పుట్టినరోజు కువైట్ లో కూడా దేశంగా దేశ భద్రత కోసం ఇక్కడికి వచ్చి ఆయన పేరుతో ఒక సంస్థ పెట్టి ఆయన కోసం ఇంతమంది మాదిగ అంటే ఒక కమ్యూనిటీలో పుట్టిన వ్యక్తిగా, నేను ఒక కాపు బిడ్డగా, ఆ కాపు జాతిలో పుట్టాను కాబట్టి కులం గురించి ఆ వ్యక్తుల గురించి తెలుసు కాబట్టి ఎంత వెనుకబడిన వర్గాల్లో అయినా సరే మేము వెనకబడాము అనే ఒక ముద్ర నుంచి మేము కూడా ఒక అగ్రస్థాయిలో మేము ఉండే వ్యక్తులమని తీసుకొచ్చిన గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు. ఈ రోజు గర్వంగా చెప్పుకుంటున్నారు మేము మాదిగలము అంటే దానికి కారణం కర్త కర్మ క్రియ మన మందకృష్ణ మాదిగ గారు. ఇలాంటి మహనీయుడి గురించి ఇక్కడికి మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు ఈ మీ MRPS కువైట్ వ్యవస్థ గ్రూప్ గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, బ్రదర్స్, రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇక్కడ సేవా కార్యక్రమం కానీ ఇంకొక రకంగా ప్రోగ్రాం చేసుకుని వస్తున్నాం. మాకు మీరు పరిచయం కాకపోవడం వల్ల అనేక కార్యక్రమాలు మేము మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేకపోయాం. ఇక్కడ నుంచి మొన్న కూడా నేను ఒక చిన్న ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ప్రసాద్ గారు చాలా బాధపడ్డారు. తమ్ముడు అన్న, మేము కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో భాగమై ఉన్నాము, మమ్మల్ని కూడా గుర్తించాలని చాలా బాధ కలిగింది నాకు. మన నరసింహన్న కూడా తెలుసు. ఆ రోజు మన లాస్ట్ వీక్ మేము ఫంక్షన్ చేసినప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు, మా జాతి బిడ్డ అయినటువంటి మోహన్ రంగా గారు జయంతి చేసినప్పుడు తమ్ముడు కోసం నెంబర్ కోసం చాలా మంది కాంటాక్ట్ అయ్యాను నేను. వాళ్ళు నాకు ఆ తమ్ముడు నెంబర్, మీ గ్రూప్ సభ్యుడు తమ్ముడు నెంబర్ ఇవ్వలేదు నాకు. మన నరసింహన్న కూడా చెప్పాను, ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున, అన్న బండారు ట్రస్ట్ తరఫున ఆ తమ్ముడు తెలియజేయండి, వాళ్ళ కమిటీ సభ్యులు ఆహ్వానించాలని. ఆ రోజు తమ్ముడు మేము ఆహ్వానించి తమ్ముడిని గుర్తించలేకపోయాం, తప్పు మాదే కాబట్టి తమ్ముడికి ఫోన్ చేసి కూడా మా నరసింహన్న ద్వారా తమ్ముడికి మాట్లాడి చెప్పాను, తమ్ముడా మేమేదో తెలుసు తెలియక నీ నెంబర్ నేను తీసుకోలేకపోయాను, తప్పైంది. ఇక్కడ నుంచి మీ ఎంఆర్పి కువైట్ మీ టీంకి జనసేన పార్టీ తరఫున ఏ రకంగా అయినా సరే, ఆర్థికంగా అయినా సరే, ఇంకొక రకంగా అయినా సరే జనసేన పార్టీ కువైట్ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని జనసేన పార్టీ కువైట్ అధ్యక్షుడిగా, జనసేన పార్టీ కువైట్ అధ్యక్షుడిగా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇదే రకం ఈ కలయికలో కుల మతాలకు అతీతంగా ఏ కార్యక్రమం చేసినా ఏది అనుకున్నా మనందరం ఒక అన్నదమ్ముల భావంతో కలిసిపోవాలని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ కువైట్ కుటుంబ సభ్యులందరి తరఫున మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాట్స్ తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించినందుకు ముందుగా పెద్ద ఆయన మందకృష్ణ పెద్ద మన మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అరవై ఒక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సార్ మీరు ఒక జాతికి పుట్టిన ఆణిముత్యం, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత స్థాయిలో మీరు ఉండాలని, పద్మశ్రీ కాదు పద్మభూషణ్ కూడా మీకు రావాలని దగ్గరలో వస్తుందని ఆశిస్తూ, మీరు చేసే సేవలు మీ మీరు పడుతున్న మీ కమ్యూనిటీకి గురించి ఏదైతే చేస్తున్నారో ఈ సేవలు ఉన్నత స్థాయికి దేశాలు కాదు దేశం ఈ రోజు మన దేశమే కాకుండా దేశంలో దేశంలో కువైట్ లో కూడా మీకు బర్త్డేలు మీ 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 మందకృష్ణ మాదిగా యొక్క గర్వంగా చేసుకున్నారంటే ఎంతో మాలాంటి వ్యక్తులు కూడా గర్వంగా ఉంది. ఏమంటే ఒక కమ్యూనిటీలో పుట్టి ఒక కులంలో ఉన్నాను కాబట్టి కులానికి ఎవరు ఏమి చేయరు, ఇలాంటి వ్యక్తులు కులాలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఆదర్శంగా తీసుకొని ఇలాంటి వ్యక్తుల కోసమైనా నిలబడాలని తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు సోదరా. మీరందరూ ఇలాగే ఈ మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తులు మీలో కూడా ఒక తయారు కావాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మనం మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై మందకృష్ణ మాదిగ, జై మాదిగ.
Thanks అన్న, thanks. చాలా మంచి మాటలు చెప్పారు తక్కువ సమయంలో కూడా. మీకు కూడా మీ టీం.